క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తా ఉన్నాను. విజయోత్సవము 30 రోజులు అనేటువంటి మన యొక్క పాఠ్యభాగంలో వివక్షత ఎదురైన విజయోత్సవమే అనే పాఠ్యభాగాన్ని నేడు మనం ధ్యానించుకుందాం. మనోభావాలు దెబ్బతిన్నాయనుకున్నప్పుడు, గాయపడినప్పుడు, ప్రేమించినది అతిగా ప్రేమించినది పోగొట్టుకున్నప్పుడు దుఃఖం కలుగుతుంది. మనం నడుస్తున్న దారిలో జీవితంలో ప్రేమకు రెక్కలు తొడిగి ఎగరగలిగినంత మేర ప్రేమను పంచాలనుకొని విస్తరించే ఆత్మీయత అనుబంధాల మధ్య వేలెత్తి చూపబడినప్పుడు, కులం పేరిట, మతం పేరిట వర్గ వివక్షతను పొందినప్పుడు గాయపడుతూ ఉంటాము. శరీరానికి కలిగే గాయాలు, నొప్పి తాత్కాలికమైనదే, కానీ వర్గ వివక్షత జీవితమంతా వెంటాడుతుంది. యేసు ప్రభువారు యోహాను సువార్త 8వ అధ్యాయం 15వ వచనంలో అంటారు, మీరు శరీరమును బట్టి తీర్పు తీర్చుచున్నారు, నేనెవనికిని తీర్పు తీర్చను. భక్తుడైన యూదా 1వ అధ్యాయం 19వ వచనంలో అంటా ఉన్నాడు, అటివారు ప్రకృతి సంబంధులను ఆత్మలేని వారునయుండి భేదములు కలుగజేయుచున్నారు. వివక్షత వలన హృదయం బ్రద్దలై దుఃఖాన్ని కన్నీరుగా ప్రదర్శిస్తూ ఉంటాము. దుఃఖము ఓటమికి అనుసంధానం చేస్తుంది. నిరుత్సాహంతో ఉన్నవారు హెచ్చింపబడలేరు. ఇదిలా ఉంటే అసహనాన్ని ప్రదర్శించే ధిక్కార స్వరాన్ని అణచివేసే అధికారుల ముందు బలహీనుడు నలిగిపోవాల్సిందే. బహిరంగంగా ప్రదర్శించబడుతున్న వివక్షత అనాగరికమైనదా? ప్రజాస్వామ్య వ్యవస్థ సక్రమంగా పనిచేయడం లేదా? ఇటువంటి ప్రశ్నల సందిగ్ధంలో నేడు మనం ఉన్నా ఈ వివక్ష ఆనాడు యేసుక్రీస్తుకు తప్పలేదు. అది చివరకు సిలువైపు నడిపించింది. సిలువలో ధర్మశాస్త్ర సంబంధమైన ప్రతి వాటిని మేకులతో కొట్టబడి ఒక నూతన నిబంధనలోనికి మనల్ని నడిపించాడు. ఇక దుఃఖము ఎందుకుంటుంది? క్రీస్తులో మనకు ఓదార్పు తప్ప. లూకా సువార్త 19వ అధ్యాయము 9వ వచనంలో యేసు ప్రభు ఆనాడు జక్కయ్యతో అన్న మాటలు నేడు మనతో కూడా అంటా ఉన్నాడు. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. క్రీస్తు పుట్టుక నుండి శిలువ మరణం వరకు మనకెన్నో పాఠాలను నేర్పించిన తన జీవన ప్రస్థానంలో హద్దులు ఎరగని ప్రేమ, ఐక్యతో నిండిన భావాలు, సమతా మమతల విలువలు, కులమతాలను కూలద్రోలి, ధన దాహాలను పారద్రోలి, ద్వేషాలను తరిమికొట్టి, స్వార్థాలను పాతిపెట్టి, అసూయలను అంతం చేసింది. పరుల కష్టాన్ని చలించని సహోదర ప్రేమను చాటించి క్షమాగుణాలను అనుసరించమని నేర్పిస్తూ భేదం లేని పంచభూతాల్లా, స్వార్థం లేని సూర్యచంద్రుల్లా మనకు స్ఫూర్తినిచ్చి వివక్షత లేని ప్రకృతిలా విలువలను నేర్పిస్తూ విలువైన ఆశయాలతో మన జీవితాలను క్రీస్తులో విజయవంతులను చేసింది. హల్లెలూయా. వివక్షతను వ్యతిరేకించి మానవత్వం వికసిస్తూ మంచితనాన్ని పరిమళించే మన విశ్వాస జీవితాల్లో ఎల్లప్పుడూ ఆశీర్వాదాలే. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ఆమేన్.